Hi, welcome to Oneindia Telugu. కోట్లాది భారతీయులు కప్పు తీసుకోస్తారని ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆశలపై మన క్రికెటర్లు నీళ్లు చల్లేశారు. ఈ నేపథ్యంలో టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీపై అభిమానులు మండిపడుతున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో అద్భుతమైన అవకాశాన్ని చెత్త వ్యూహంతో నాశనం చేశాడని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఫైనల్కు ఏ వ్యూహంతో kohli సిద్ధమయ్యాడని వారు ప్రశ్నిస్తున్నారు. పాకిస్తాన్ జట్టుకు ఆ దేశ దిగ్గజ ఆటగాడు ఇమ్రాన్ ఖాన్ సలహా ఇస్తూ, టాస్ గెలిస్తే పొరపాటును కూడా ఇండియాను బ్యాటింగ్కు ఆహ్వానించవద్దని, ఫీల్డింగ్ అప్పగించాలని నేరుగా సూచించిన సంగతి తెలిసిందేనని గుర్తు చేస్తున్నారు. ప్రత్యర్థి జట్టు దిగ్గజ మాజీ ఆటగాడు నేరుగా భారత బలం బ్యాటింగ్ అని, అందుకే తొలుత బ్యాటింగ్ చేయనీయవద్దని సూచిస్తే kohli ఏ లక్ష్యంతో పాక్ జట్టును బ్యాటింగ్కు ఆహ్వానించాడని అడుగుతున్నారు. ఫైనల్లో ఫ్లాట్ పిచ్ పై టోర్నీలో ఇప్పటివరకు రాణించని అశ్విన్ను ఎందుకు తీసుకున్నాడని ప్రశ్నిస్తున్నారు. బుమ్రా వరుసగా ఎక్స్ట్రాలు ఇస్తున్నప్పుడు స్పెల్ ఎందుకు మార్చలేదని అడుగుతున్నారు. ఫీల్డింగ్ మోహరింపు కూడా సమర్థవంతంగా లేదని, బ్యాటింగ్లో వ్యక్తిగత లక్ష్యాలు ఉన్నట్లు కనిపించలేదని, ఏ దశలోనూ టీమిండియా ఆటగాళ్ల బాడీ లాంగ్వేజ్లో సానుకూలత కనిపించలేదని పేర్కొంటున్నారు. నవ్వుతూ బ్యాటింగ్ చేసే ధావన్ ముఖం వాడిపోయి ఉందని, కేవలం Hardik Pandya మాత్రమే సహజంగా ఎలాంటి బెరుకు లేకుండా సహజ సిద్ధంగా ఆడాడని వారు పేర్కొంటున్నారు. ఈ వైఫల్యాన్ని జట్టు వైఫల్యం అనేకంటే kohli వైఫల్యం అనడంలో ఎలాంటి సందేహం లేదని వారు పేర్కొంటున్నారు. Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.